Seven India TV news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం సురసేన యానం ఆంధ్ర గోవా కోకో బీచ్ సంక్రాంతి సంబరాలు జనవరి పన్నెండవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు అత్యంత వైభవోపేతంగా, అంగరంగ వైభవంగా దూర ప్రాంత పర్యాటకుల్ని ఆకట్టుకునే రీతిలో నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అన్నారు. బుధవారం స్థానిక మండల పరిధిలోని ఎస్ యానం బీచ్ నందు గోవా కోకో బీచ్ సంక్రాంతి సంబరాల సన్నాహక సమావేశం అధికారులు, ప్రజాప్రతినిధులతో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. గత ఏడాది వరకు ఎస్ యానం బీచ్ ఫెస్టివల్ కు రాష్ట్ర స్థాయి నుండి సపోర్ట్ లేదని, ఈ ఏడాది నుండి ఎస్ యానం, ఆత్రేయపురం ఈవెంట్లకు సపోర్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందన్నారు. ఈ ఉత్సవాలకు చుట్టుపక్కల ప్రాంతాల నుండి పర్యాటకులు వచ్చే అవకాశం ఉందన్నారు. ఈ సంబరాలకు సంబంధించి వన్ వే మార్గాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
పేట సెంటర్లో ఉండి ట్రాఫిక్ని క్లియర్ చేశాను. ఎందుకంటే బాధ్యత మంది, మనము అసౌకర్యం కలగకూడదు. నేను ఎమ్మెల్యేనో ఇంకోటనో మనం కూర్చోకూడదు. అవసరం వచ్చినప్పుడు మనం కూడా వెళ్ళి సేవ చేయాలని ఆ రోజు నేను నాలుగు గంటలు ట్రాఫిక్ జామ్ చేశాను నిలబడి కానిస్టేబుల్ మాదిరిగా. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారికి, జిల్లా అధికారులందరికీ వివరించాం. కలెక్టర్ గారు అంతా అర్థం చేసుకుని, ఇది ఎస్ యానం గ్రామస్తులు ఒకటే కాదు, చాలామంది దూరంగా ఉంటారు కాబట్టి బయట వాళ్ళకి. అందుకే ఈ ఎస్ యానం బీచ్ ఉత్సవాలు స్టార్ట్ చేసిన తర్వాత లక్ష మంది వచ్చిన తర్వాత రాత్రి నాకు ఎక్కడ హ్యాపీ అనిపించిందంటే, ఆ సంక్రాంతి ప్రోగ్రాం పన్నెండు గంటలకు అయిపోయేది. ఆ లైటింగ్లో ఒంటి గంట అయినా సరే కదలకుండా ఆ బీచ్లో చాలా ఫ్యామిలీస్ కూర్చుంటున్నాయి ఆడవాళ్ళు. అది చూసినాక నాకు నాకేమర్థమైందంటే, ఇంత రిలాక్సేషన్ కోరుకుంటున్నారా మన ఆడపడుచులు మన నియోజకవర్గంలో? వీళ్ళకి ఇంత స్ట్రెస్ ఉందా? వీళ్ళకి ఈ విధంగా గడిపే సమయం కూడా దొరకట్లేదు.
క్లీన్గా ఉంటుంది, ప్రెస్టీన్గా ఉంటుంది, వర్జిన్గా ఉన్న బీచెస్ అని వస్తారు. సో దీన్ని కొంచెం మీరు నీట్గా ఉంచకపోతే మాత్రం డెఫినెట్గా ఫుట్ఫాల్ తగ్గుతుంది అండ్ దీని యొక్క ఇంపార్టెన్స్ తగ్గుతుంది. సో డెఫినెట్గా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి అండ్ ఆర్డబ్ల్యూఎస్ నుంచి డైలీ మనకి ఎంత వేస్ట్ జనరేట్ అవుతుంది ఇక్కడ, దాన్ని ప్రాపర్గా తీసుకెళ్ళి డిస్పోజ్ చేయడం. నియర్ బై ఎక్కడ ఉంది, ఎవరున్నారు ఇక్కడ డిపిఓ నుంచి, ఆఫీస్ నుంచి? నియర్ బై ఎక్కడ ఉందండి ఇక్కడ డంపింగ్ యార్డ్ కానీ ఎస్యానంకి ఎక్కడ ఉంది? మైక్ ఇవ్వండి. శానిటేషన్ ప్రాపర్గా చూసు. So apart from this I would expect one round of so one round of coordination meeting again అమ్మ, జస్ట్ ఒక one week after, just one week before the event schedule చేసుకోండి at your level, such that all డిపార్ట్మెంట్స్కి just give them some proceedings. Okay, so క్లియర్గా ఎవరెవరికి ఏంటి మనం డిస్కస్ చేసినట్టుగా. అగైన్ ఇంకేదైనా ఇష్యూస్ ఉంటే ఎమ్మెల్యే గారు just let me know, and support ఉంటే we'll just give from our side. So ఈ ఈవెంట్ని almost three three to four days ఈవెంట్ని I would expect without any casualties, negativities లేకుండా ప్రీవియస్లీ ఎలా అయితే జరిగిందో అంతకంటే మంచిగా జరగాలి. So with local public support కావచ్చు, గవర్నమెంట్ నుంచి కావచ్చు. So I would expect these Sankranti events to be without any casualties. Okay, so that's what I expect from every one of you. Thank you.
సో ప్రీవియస్ సంక్రాంతి అప్పుడు ఇక్కడ స్టేట్ సపోర్ట్ లేదు బేసికలీ. అంటే it was completely organized at the village level. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఆ, మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి only we provided some finances, but ప్రాపర్గా ఆర్గనైజ్డ్ సపోర్ట్ లేదు. బట్ రైట్ now ఇప్పుడు మనకి government has declared this as a one of the state festivals during these Sankranti. మనకి ఇప్పుడు ఆత్రేయపురంలో నుంచి రెండు ఈవెంట్స్ని స్టేట్ ఫెస్టివల్ కింద డిక్లేర్ చేసి మనకు కొంచెం ఫండ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. So right now it's district administration యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతుంది. సో దాంట్లో భాగంగా I would expect R D O and S P to just follow up all the events. So ఇందులో మేజర్గా to go to the details, so from eleventh, twelfth, thirteenth, fourteenth or twelfth to sixteenth, so A days conduct చేస్తున్నారు, who are the organizers, ఏమేమి పెడుతున్నారు ఇక్కడ. సో ఇందులో ఏదన్నా fire crackers works, if you see some obscene content ఏమైనా ఉంటుందా, so everything has to be scrutinized. So ఇక్కడ access in and out, so మనకి అమలాపురం నుంచి ఇటు కాకినాడ నుంచి ఇటు రాజోల్ నుంచి రాజమండ్రి నుంచి వచ్చే క్రౌడ్ వస్తూ ఉంటారు. సో మనకి మెయిన్ అమలాపురం నుంచి ఇక్కడికి రావడానికి యాక్సెస్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ట్రాఫిక్ ఇష్యూస్ ఎక్కడ వస్తాయి, సో అదంతా కూడా ఒకసారి కూడా expect police to take part of it. So క్లియర్గా ఎక్కడైతే చోకింగ్ పాయింట్స్ ఉన్నాయో, ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు చెప్తున్నట్టుగా వన్ వేస్ అన్ని క్రియేట్ చేశారు. So exit and entry points అన్ని కూడా సపరేట్గా ఉండాలి. సో పార్కింగ్స్ ఎక్కడ పెడుతున్నారు, సో పార్కింగ్స్ దగ్గర కూడా ప్రాపర్గా ఉండేలాగా. అండ్ ఈవెన్ ట్రాఫిక్ జామ్ వచ్చినప్పుడు ఆ టోయింగ్ వెహికల్స్ ఒకసారి I would expect district transport officer, so మనకి ఎక్కడైతే ట్రాఫిక్ ఇష్యూస్ ఎక్కువ ఉండి మనకి మూవ్మెంట్ ఆఫ్ వెహికల్స్ ఈ కంజెషన్ వచ్చినప్పుడు మేక్ షూర్ that ఆ టో వెహికల్స్ నియర్గా అడ్జసెంట్ ఏరియాస్లో ఉండి ఇమీడియట్గా మొబిలైజ్ చేసేలా ఉండాలి. And second one, I would expect R D O to establish a command control room అమ్మ. So establish somewhere around and space identify చేసుకోండి. So evenings I would expect fisheries department and also write letter to S D R F also. ఒక టీమ్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి పెట్టుకు వాటర్ ఉంటుంది కాబట్టి అటు కావచ్చు ఇటు కావచ్చు, ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి. సో ఎస్డిఆర్ఎఫ్ టీమ్కి కూడా ఒక స్పేస్ చూడండి.